గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పెట్కి ఎలాంటి ఫుడ్స్ పెట్టకూడదు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫుడ్ వచ్చేసి చాక్లెట్. చాక్లెట్ అనేది పెట్స్కి పెట్టకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాక్లెట్స్ అనే టాక్సిసిటీ క్రియేట్ చేస్తాయి. అలాగే కొన్ని డాగ్స్లో వామిటింగ్స్ అండ్ డయేరియా అనేది కూడా చూస్తాం కాబట్టి ఇది పెట్టకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్ ఫ్రెండ్స్. గ్రేప్స్, రైజిన్స్ ఇంకా ఎలాంటివైనా మనం డాగ్కి, పెట్కి మనం ఫుడ్ అనేది ఇవ్వకూడదు గ్రేప్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రీనల్ ఫెయిల్యూర్ని అవ్వటానికి జరిగేలా చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ లేదా ఆనియన్ ఫ్రెండ్స్. చాలామంది తెలియక అన్నంలో, రైస్లో అలా కలిపేసి పెడతా ఉంటారు. ఇది బ్లడ్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కుక్కుడు బోన్స్, అంటే ఉడకబెట్టి కూర వండిన బోన్స్ని చాలామంది పెడుతుంటారు. ఇది వాటి డైజెస్ట్ సిస్టమ్ని హార్మ్ చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రా మీట్, ఇది చాలా డేంజరస్ ఫ్రెండ్స్. చాలామంది డాగ్స్కి రా మీట్ ఇస్తూ ఉంటారు. అది బ్యాక్టీరియా రిలీజ్ చేస్తుంది.